హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఒక మంచి చరిత్ర ఉన్న టెంపుల్ని మీకు కూడా చూపిద్దామని ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. అదేనండి రామప్ప దేవాలయం. ఈ రామప్ప దేవాలయాన్ని ఎవరు నిర్మించారు, ఎక్కడ ఉంది, రామప్ప దేవాలయం యొక్క ప్రత్యేకత ఏంటి అనేది ఈ వీడియోలో చూసేద్దామా మరి? పదండి మరి. ఓరుగల్లు పట్టణానికి, అదేనండి మన వరంగల్ అండి. కాకతీయ వంశీకుల రాజధాని అయిన వరంగల్ పట్టణానికి సుమారు 70 కిలోమీటర్ల దూరంలో ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలోని పలంపేట అనే గ్రామంలో మన రామప్ప టెంపుల్ ఉందండి. ఈ టెంపుల్ని రామలింగేశ్వర ఆలయం అని కూడా పిలుస్తారు. దేవుని పేరు మీదుగా కాకుండా ప్రధాన శిల్పి పేరు మీదుగా ఆలయం ఉండడం దీని ప్రత్యేకత. ఇదేనండి రామప్ప టెంపుల్. ఇంకా మనం లోనికి ఎంటర్ అయిపోతున్నాము. ఇది చాలా ప్రాముఖ్యత గల దేవాలయం అండి. ఈ దేవాలయం విశ్వబ్రాహ్మణ శిల్పుల పనితనానికి మచ్చు తునకగా చెప్పవచ్చండి. ఈ దేవాలయం పక్కనే రామప్ప సరస్సు కూడా ఉంది. ఆ చెరువు కాకతీయుల కాలం నాటిది. ఇది ఇప్పటికీ వేల ఎకరాల పంటకు ఆధారంగా ఉందండి. ఇదేనండి రామప్ప టెంపుల్. ఇంకా లోనికి వెళ్ళిపోదాం పదండి.
ఇది కాకతీయుల పరిపాలనలో 13, 14 శతాబ్దాల మధ్య వెలుగొందిందండి. కాకతీయ రాజు గణపతి దేవుడు ఈ దేవాలయంలో వేయించిన శిలాశాసనం ప్రకారం ఈ దేవాలయాన్ని రేచర్ల రుద్రయ్య నిర్మించాడు అనేసి మనకు తెలుస్తుందండి. ఈ టెంపుల్ని క్రీస్తు శకం 1213లో గణపతి దేవుని కాలానికి చెందిన రేచర్ల రుద్రుడు నిర్మించాడండి. మధ్య యుగానికి చెందిన ఈ శివాలయంలో ఉన్న దైవం పేరు మీదుగా కాక దీనిని చెక్కిన ప్రధాన శిల్పి రామప్ప పేరు మీదుగా ఉండడం ఇక్కడ విశేషమండి.
ఈ పేరుకు శివుని పేరు కూడా కలిపి రామలింగేశ్వర ఆలయం అని పిలుస్తారండి. ఈ దేవాలయంలో ప్రధాన దైవము రామలింగేశ్వరుడు. ఇక్కడ చూసారా, ఒక నల్లని రాతిపై, నునుపు రాతిపైనండి చక్కగా అందంగా చెక్కబడి ఉన్న శిల్పాలు. ప్రతి ఒక్క శిల్పి కూడా నాట్యం చేస్తున్నట్లు కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చే స్టూడెంట్స్ కానీ, అంటే ఆ హిస్టరీ తెలుసుకోవడానికి ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి తెలుసుకుంటూ ఉంటారు. ఇక్కడ మనకు అంటే గైడ్ చేసేవారు కూడా ఉంటారండి. అంటే ఏదైనా విషయం తెలియనప్పుడు చెప్తూ ఉంటారనమాట. అది కూడా మీకు షేర్ చేస్తాను. ఇదేనండి గర్భగుడి. ఇంకా మనకు లోనకెళ్ళి శివుని దర్శించుకొని బయటకు వచ్చేద్దాము. ముందుగా ఇక్కడికి వచ్చిన ప్రేక్షకులు కానీ, స్టూడెంట్స్ కానీ, వచ్చిన వాళ్ళందరూ, చూడడానికి వచ్చిన వారందరూ తమ కెమెరాలలో బంధించుకుంటారండి అందమైన రూపాన్ని. ఎందుకంటే ఆ హిస్టరీ తెలుసుకోవడానికి చాలామంది వస్తూ ఉంటారు. ఈ ఆలయంలో కాకతీయుల శైలి అయిన ఎత్తైన పీఠముపై నక్షత్ర ఆకారం పోలి ఉంటుందండి. అదే ఇదండి. మహామండపము కలిగి ఉంటుంది. గర్భాలయంలో ఎత్తైన పీఠముపై నల్లని నునుపు రాతితో చెక్కబడిన పెద్ద శివలింగం ఉంటుందండి. మహామండపం మధ్య భాగమున స్తంభములు, వాటిపై గల రాతి దూలముల రామాయణము, పురాణ ఇతిహాస గాథలతో నిండిన అందమైన శిల్పములు ఉంటాయండి. మండపము వెలుపల అంచున పై కప్పు కింద భాగమున కూడా నల్లని నునుపు రాతిపై వివిధ భంగిమలతో సర్వాంగ సుందరంగా చెక్కబడిన మధునిక, నాగిని శిల్పములు కాకతీయుల శిల్ప కళాభిరుచులకు చక్కటి తార్కాణాలండి. చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో కంటికి. ఇంకా డైరెక్ట్గా చూస్తే ఇంకో ఆనందం వేరేనండి. ఇక్కడ ఎదురుగానే అంటే ఆలయానికి ఎదురుగానే నందీశ్వరుడు ఉంటాడండి. ఇక్కడ కూడా వెళ్దాం పదండి. ఇక్కడ చూసారా అండి, ఈ ఆలయానికి ఎదురుగా ఉన్న నందికి ఒక ప్రత్యేకత ఉందండి. ఒక కాలు కొంచెం పైకెత్తి పట్టుకొని చెవులు రిక్కించి యాజమాని ఎప్పుడు ఆజ్ఞాపిస్తాడా అన్నట్లు మనకు దర్శనమిస్తుందండి. ఇది ఒక ప్రత్యేకత కూడా. అంటే శివయ్య ఎదురుగానే నందీశ్వరుడు అలా మనకి దర్శనమిస్తూ ఉంటాడు. ఇక్కడ చూసారా అండి, మొత్తం శిల్పాలు నాట్యం చేస్తున్నట్టుగానే మనకు కనిపిస్తూ ఉంటుందండి. అంత అందంగా చెక్కారు. తర్వాత ఇక్కడ ఏనుగులు కనిపిస్తున్నాయి చూడండి, లైన్గా కనిపిస్తున్నాయి కదా. కానీ మనము దగ్గర నుంచి చూస్తుంటే అవి ఒకటే ఫోజులో ఉన్నట్టు అనిపించదండి. ఒక్కొక్కటి నడుస్తున్నట్టు, తొండం పైకెత్తినట్టు, కాలు పైకెత్తినట్టు ఇలా కనిపిస్తూ ఉంటుంది మనకు. ఇది ఒక విశేషం అండి. ఇక్కడ నాట్యం చేస్తున్న చూసారా, ఈ శిల్పికి ఇక్కడ చెయ్యి లేదు, అయినా నాట్యం చేస్తున్నట్టు ఎంత చక్కగా మనకు కనిపిస్తుందో. ఒక దగ్గరేమో కోతి చీరను లాగుతున్నట్టు కనిపిస్తూ ఉంటుందండి. అంత అందంగా చెక్కిన శిల్పికి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అనిపిస్తుందండి. ఇక్కడ చూసారా, గైడ్ మొత్తం వివరిస్తూ ఉంటారండి. ఏదైనా డౌట్ వచ్చినా హిస్టరీ గురించి తెలుసుకోవాలనే ఆతృత చాలామందికి ఉంటుంది కదా, అలా గైడ్ అనేది గైడ్ చేస్తూ ఉంటారు వారు. ఆలయం యొక్క ప్రత్యేకత కూడా ఉందండి. ముఖ్యంగా ఇది మొత్తము ఎక్కడ ముట్టుకున్నా కూడా చల్లగా అనిపిస్తుంది. ఇది ఒక విశేషం అండి. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ స్తూపంలాగా కనిపిస్తుంది చూడండి, స్తంభంలాగా. ఆ స్తంభానికి కూడా రెండు రంగులు కనిపిస్తాయి. ఒకటి వచ్చేసి క్రీమ్ కలర్, ఇంకోటి బ్రౌన్ కలర్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఏనుగులు చూపిస్తున్నారు, ఎంత చల్లగా నునుపుగా ఉన్నాయో. నెక్స్ట్ ఏంటంటే అన్నీ ఒకటే ఆకారంలో లేవండి. ఒకటి కాలు పైకెత్తినట్టు, నడుస్తున్నట్టు, తొండం పైకెత్తినట్టు ఇలా కనిపిస్తూ ఉంది. ఒకటే శైలిలో శిల్పి అనేది చెక్కలేదండి. వివిధ రకాలుగా శిల్పి అనేది ఏనుగుల్ని అలా చెక్కారని చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ స్తంభం దగ్గర కూడా చెప్తున్నారు, రెండు కలర్స్ ఉంటాయి. అది పగలగొట్టినా కూడా అదే కలర్లో కనిపిస్తూ ఉంటుందంట. ఆ రెండు కలర్లే కనిపిస్తాయంట. చుట్టూతా ఇలా స్తంభాలతో నిండి ఉందండి. ఇక్కడ ఇంకా రామప్ప టెంపుల్ గురించి ఇంకొక విషయం ఏంటంటే ప్రత్యేకత గురించి చెప్పాలి.
ఆలయ ప్రత్యేకతలు ఏంటి అంటే ఎన్నో యుద్ధాలకు, దాడులకు, ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకొని నిలబడింది. దేవాలయ ప్రాంగణంలో చిన్న కట్టడాలకు నిర్లక్ష్యంగా వదిలివేయడం వలన అవి కొన్ని ప్రస్తుత శిథిలావస్థలో ఉన్నాయండి. కొంతమంది ఇక్కడ ఉన్న నీళ్లపై తేలే ఇటుకలను తీసుకొని పోవడం ప్రారంభించారు. అప్పటి నుండి భారతీయ పురాతత్వ పర్యవేక్షక శాఖ దీన్ని ఇప్పుడు తమ ఆధీనంలో తీసుకొని పరిరక్షిస్తుందండి. ప్రధాన ద్వారము దగ్గర ప్రాకారము కూడా శిథిలమై ఉండడం వలన ఇప్పుడు పడమర వైపు చిన్న ద్వారం ద్వారానే ప్రవేశం అనేది జరుగుతూ ఉంది. మహారాత్రి ఉత్సవాలు కూడా ఘనంగా జరుగుతాయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు మరి.